తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, శ్రీమాత్రే నమః. Welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం నేను కాకినాడ శ్రీపీఠంలో ఉన్నానండి. ఎంత అదృష్టం అనిపించింది, అమ్మవారు ఎంత దివ్యంగా ఉంటారు. పరిచయం అవసరం లేదు. ప్రత్యేకించి ఇవాళ మనం మాట్లాడబోతున్నాము పీఠాధిపతులు, శ్రీపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఎన్నో ఆధ్యాత్మిక ధార్మిక సేవా కార్యక్రమాలతో మనందరికీ ఎంతో సుపరిచితులు వారు. వారే శ్రీ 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 పరిపూర్ణానంద స్వామీజీ. వారితో మాట్లాడి మనకున్నటువంటి ధర్మ సందేహాలను నివృత్తి చేసుకుందాం. గురుగారితో మాట్లాడదాం. స్వామీజీ నమస్కారం అండి.
నమస్తే.
మీ దివ్య చరణాలకు నా నమస్కారాలండి. చాలా సంతోషం. కుంకుమార్చనల విషయం అండి, చాలామంది ఏంటంటే ఇళ్లలో మేము చేసుకోవచ్చా కుంకుమార్చనలు అని అడుగుతూ ఉంటారు. అమ్మవారు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చమ్మా. కుంకుమ వాళ్ళు ధరిస్తున్నారుగా, పెట్టుకున్నప్పుడు ఇంట్లో చేసుకున్నాక నష్టం ఏంటి? అర్చన చేసిన కుంకుమ పెట్టుకుంటే ఇంకా మంచిది. వాళ్ళే అర్చన చేసుకోవడం అమ్మవారికి చాలా ఇది కదా. నేను ఎప్పుడు అంటుంటాను, ఇరవై నాలుగు నిమిషాలు పడుతుంది లలిత నిమిష గంటకొక నిమిషం అమ్మవారికి మనం తిరిగిద్దాం. ఇరవై నాలుగు గంటలు ఇచ్చిన అమ్మకి మనం గంటకొక నిమిష నిమిషం తీసుకుంటే ఇరవై నాలుగు నిమిషాలు.
రోజులో
అది కూడా భర్త ఆఫీస్కి వెళ్ళిపోయి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి, ఇంట్లో ఏ ఒత్తిడి లేకుండా, ఎవ్వరు ఇంకా తలుపు కొట్టరు అనుకుంటే హాయిగా అప్పుడే కూర్చోండి, ప్రశాంతంగా హాయిగా స్నానం చేసి అమ్మవారి దగ్గర కూర్చుని హాయిగా అమ్మవారితో కనెక్ట్ అయ్యి kumkumarchana చేసుకుని ఆ కుంకుమ తీసిపెట్టి మీ పిల్లలకో మీ భర్తకో మీరో పెట్టుకోండి, తప్పేం లేదు,
అవునండి. శ్రీచక్రం ఇంట్లో పెట్టుకోవచ్చు గురువుగారు, వీటిపైనే సందేహం అంటారు.
హాయిగా పెట్టుకోవచ్చు. శ్రీ అంటేనే శ్రీ అంటేనే అమ్మ కదమ్మా. అమ్మ అమ్మ మనతో ఉందంటే ఇంకేంటి
కానీ ఎన్నో నియమాలు ఉంటాయి శ్రీచక్రం ఇంట్లో ఉంటే గనక.
అంటే అది అది కొన్ని కొన్ని అంశాలు ఉన్నాయి. అది చాలా కొన్ని కొన్ని అంశాల పట్ల ఉంటుంది. అంటే మేరు పెడితే అలా ఉంటుంది. మేరు పెట్టక్కర్ లేకుండా, మేరు పెడితే నిత్యము అర్చన, దానికి నివేదన, మహానివేదన అవన్నీ ఉంటాయి. దానికి అనుబంధమైనటువంటివి కొన్ని ఉంటాయి. ఆ మేరు కాకుండా శ్రీ యంత్రము పెట్టుకుంటే తప్పేం లేదు.
యంత్రం
ఇప్పుడు మా దగ్గర ఇస్తాము శ్రీ యంత్రం అని ఒక ప్లేట్లో ఇస్తాము, అదే పెట్టుకుని kumkumarchana చేసుకుంటారు. అది
ఇది మళ్ళీ మళ్ళీ మనం వారం వారం చక్కగా చేసుకోవచ్చు.
హాయిగా చేసుకోవచ్చు, హాయిగా చేసుకోవచ్చు.
మేరు మాత్రం అది
మేరు ఉండడం చాలా ఉత్కృష్టమైనది. కానీ అది ఉన్నప్పుడు దానికి ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు మీ ఇంటికి ఎవరినో గెస్ట్ని పిలిచారు, ఒక మినిస్టర్ని పిలిచారు, దానికి తగ్గ ఏర్పాట్లు చేయాలా?
ఖచ్చితంగా ప్రోటోకాల్
అది ఇప్పుడు ముఖ్యమంత్రి వస్తానన్నాడు అనుకోండి, దానికి తగ్గ ఏర్పాట్లు చేస్తారా? అదే ప్రధానమంత్రి వస్తానన్నాడు అనుకోండి, దానికి తగ్గ ఏర్పాటు అంటే మన దగ్గర ఎంత ఉంటే అందులో ఉన్నతమైంది వాళ్ళకి ఇవ్వాలిగా.
అవును, ఉండాల్సిందే.
అది ఎందుకు మనుషులకి అలా పెట్టుకుంటున్నప్పుడు ఒక దైవికమైనటువంటిది పెట్టుకుని అలా ఆరాధన చేసేటప్పుడు ఆ ఆగమపరంగా దాన్ని చేయమన్నారు. నీకు అంత కుదరదన్నప్పుడు శ్రీయంత్రం చక్కగా పెట్టుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఇది అది ఒకటే శక్తి, మన భక్తితో మనం ఆరాధించేది. నేను ఎప్పుడూ అదే అంటుంటాను, మనం పట్టుకుంటే అమ్మని భక్తి, అమ్మే మనల్ని పట్టుకుంటే అది ముక్తి.
నిజం.
అక్కడి దాకా చేరుకోవాలి ప్రతి ఒక్కరు కూడా ఆ స్థాయి.
అది అక్కడికి చేరడానికి అమ్మ కోరేది ఏంటమ్మా మన నుండి? వస్తువులు పదార్థాలు కాదు, యథార్థాన్ని కోరుకుంటుంది. యథార్థం ఏంటి? మన మనస్సు. బయట పదార్థం అది మనం అమ్మకు పెడతాం, అది ఈరోజు ఉంటుంది రేపు పోతుంది. కానీ మన మనస్సు యథార్థం, అది ఆవిడికి ఇవ్వగలగాలి, ఆవిడతో కనెక్ట్ అవ్వగలగాలి.
ఏం చేస్తే అమ్మకి కనెక్ట్ అవ్వగలుగుతాం? ఇవాళ రోజుల్లో యూత్ని ఎక్కువ చూస్తున్నామండి. యువత స్పిరిచువల్ టూర్స్ అని వెళ్తున్నారు, ఆధ్యాత్మికంగా వారి ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నారు.
అవునవును, చాలా మార్పులు చాలా ఉన్నాయి. వాళ్ళ ఇన్క్విజిటీ పెరిగింది, వాళ్ళల్లో బయట భౌతిక ప్రపంచాన్ని చూస్తున్నారు.
తెలుసుకోవాలి.
ఇదంతా ఒక దగ్గరికి వెళ్ళి ఆగిపోతుంది అనేది కూడా అర్థమైపోతుంది. అందుకని వాళ్ళలో ఆ మార్పు వస్తుంది. నా అభిప్రాయం ఏంటనంటే, మనస్సుని మనము ఒక దాంట్లో లగ్నపరిచి, ఒక గురువు అనేటువంటి, గురువు అంటే నా దృష్టిలో గురు గురు అంటే ఒక గాడి, ఒక గాడిలో పడడం మనస్సు.
గురు
ఆ గాడిన పడడం అనేటువంటిది కరెక్ట్గా కనుక ఫిక్స్ అయితే వాళ్ళకి ఆ పాత అనేది వెళ్తుంది. ఇప్పుడు ప్రాబ్లం ఎవరు కరెక్ట్ గురువు? ఎవరు పడితే వాళ్ళు మేము ఇది చెప్పింది కరెక్ట్, మేము ఇలా చేస్తాం, మేము ఈ కర్మ చేస్తాం, ఈ హోమం చేస్తాం, ఆ మంత్రం చేస్తాం, ఇది చేసి పోగొడతాం, అది చేసి, అవన్నీ కూడా వ్యవహారికములే. నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటనంటే వాళ్ళకి సింపుల్ థింగ్, లలితని స్పష్టంగా నేర్చుకుంటే వాళ్ళు ఎలా అంటే ఆ ఉచ్చారణ లోపల ఆ ధ్వని, ఆ స్పందన, అంటే హృదయంలో ఆ స్పందించాలి, దాని సింప్లిఫైడ్ మీనింగ్ తెలుసుకుని కనెక్ట్ అయ్యి ఇరవై నాలుగు నిమిషాలు ఒక రోజుకి కేటాయించి అలా కూర్చుని, అమ్మ కూడా అక్కర్లే, అక్కడ దీపారాధన చేసి కూర్చుంటే చాలు.
చేసుకుంటారు.
కూర్చుని మంచి ధూపం పెట్టి దీపం పెట్టి అలా కూర్చుంటే దీపమే అమ్మ, దీపం జ్యోతి పరం బ్రహ్మ కదా. వాళ్ళు దీపారాధన చేసి ఆ లలిత పారాయణ చేస్తే లలితా సహస్రం అనేది ఈ సృష్టిలో I can challenge, Lalitha సహస్రం ముందు ఏ మతాల యొక్క మంత్రాలు కానీ వాళ్ళ ఇది కానీ ఏది కానీ అన్నీ గొప్పవే, ఏది తక్కువ కాదు. కానీ ఒక లలిత ముందు ఇవన్నీ కూడా ఎక్కడో ఉంటాయి. లలిత అనేది సర్వసమగ్రమైనటువంటి అరవై నాలుగు వేల కోట్ల మంత్రాలు నిక్షిప్తమైనటువంటి మహాశక్తి మంత్రం అది. ఒక లలితలో ఉంది. దాని మీద బాగా రీసెర్చ్ చేశారు. మిగతా మతాల యొక్క వాళ్ళ మంత్రాలు, మన హిందూ సంస్కృతిలో ఉండేటువంటి విష్ణు సహస్రనామము, శివ సహస్రనామము, రుద్రము అన్నిటి మీద రీసెర్చ్ చేశారు. చేసి లలిత మీద చేస్తే వాళ్ళకి అర్థమైంది ఏంటంటే మనకు ఆల్ఫా, బీటా, తీటా, డెల్టా అని వేవ్స్ ఉంటాయి.
అవును.
లాస్ట్ది గామా. ఇది అందరికీ అసలు అందదు.
ఈ ఆల్ఫా అనేటువంటిది ఒక శాంతి, సాత్వికత. సో బీటా అనేటువంటిది కొద్దిగా రజోగుణము, కొద్దిగా విక్షేపము, వీటితో కూడుకున్నటువంటిది. అంటే అది కూడా ఉండాలి, బట్ అది ఎక్కువగా కోపం, తాపం వీటితో ఉంటుంది. ఈ తీటా అనేటువంటిది ఒక క్రియేటివిటీ, సృజనాత్మకత, లోపల నుంచి ఒక ఆర్టిస్టిక్గా ఒక అప్రోచ్, ఇవన్నీ కూడా. ఈ డెల్టా అనేటువంటిది నిద్రపోవడానికి అద్భుతంగా పనిచేస్తుంది, అలాగా పడుకోబెడుతుంది. గామా అనేటువంటిది యోగులు, ఋషులు వాళ్ళు సమాధితో పొందగలిగేటువంటి ఆ వేవ్స్, తరంగాలు. గామా వేవ్స్ ఎవరికి రావు. లలితా సహస్రనామాన్ని కనుక నిష్ఠతో కూర్చుని వేరే ఎటూ లేకుండా దీపారాధన చేసి మంచి ధూపం పెట్టుకుని, అందుకే నేను ఈ ధూపము దీపం అనేది గౌదర్బార్లు ఎందుకు కనిపెట్టానంటే ఒక అద్భుతమైన థెరపీ అది. మన మైండ్ని ముందు కామ్ చేస్తుంది, రిలాక్స్ అవుతాం.
రిలాక్స్ అయిపోతుంది.
ఆ రిలాక్సేషన్లో లలిత పారాయణ నేర్చుకుని అలా కనెక్ట్ అయితే, లలిత అనేది ప్రకృతి అమ్మ.
అందరూ చదవచ్చండి, అందరూ పఠించవచ్చా?
సకల అందరూ పఠించి తీరాల్సింది అది. అందరూ శైవం, వైష్ణవం, శాక్తేయం, సౌరం, గాణాపత్యం, స్కాందం, లేదా బౌద్ధం, క్రైస్తవం, ముస్లింలు, ఏం భేదాలు వద్దు. మనిషిగా నువ్వు పుట్టావు, నీకు మాటలు వచ్చు, నేర్చుకొని ఇదే చెయ్యి. మిగతా నీ మతం నీకు ఇష్టమైనటువంటిది నువ్వు ఏదైనా చేసుకో, కానీ ఇది మాత్రము ఏది లేకుండా ఒక దీపారాధన చేసి ఆ ధూపం పెట్టి, చక్కగా యోగ్యమైన ధూపము దీపం పెట్టి, కల్తీలు బిల్తీలు వాడకుండా పర్ఫెక్ట్గా ఉంచి అక్కడ కూర్చుని లలిత కూడా ఎక్కడా తేడా లేకుండా స్పష్టంగా అలాగా దాన్ని వింటూ దాని అర్థస్ఫురణ చేస్తూ దాంట్లో లీనమైతే నలభై ఒక్క రోజుల్లో వాళ్ళకి అద్భుతమైన పాత ఏర్పడుతుంది.
నలభై ఒక్క రోజు ఒకే సమయానికి చదవాలి, ఒకే ప్లేస్లో కూర్చుని చదవాలని కొన్ని విన్నానండి, ఇవి నిజమా?
అంటే అవన్నీ మనకు కుదుర్చుకున్న తర్వాత వేరు, కానీ ఇనీషియల్గా అలా అన్నీ కుదరడం కష్టం కాబట్టి మనకు దైవం మీద భారం పెట్టి మనం యోగ్యమైన ప్రదేశంలో కూర్చుంటాం, మనకు అనుకూలమైన సమయంలో మనం కూర్చుంటాం.
తప్పులు చదివేస్తామేమోనని ఒక భయం కూడా.
లేదు, అందుకనే నేను నా అది ఆడియో అంతా పెట్టాను. మీకు కూడా కావాల్సి ఉంటే మీకు మీ దాంట్లో ఇస్తాను, మీరు వేసుకోండి.
తప్పకుండా ఇవ్వండి.
మీ దాంట్లో స్పష్టంగా ప్రతి అక్షరం ఎలా అంటే, ఆ అక్షరం పలికేటప్పుడు కంఠంలో నుంచి వచ్చేదా, తాళువులో నుంచి వచ్చేదా, దంత్యాల నుంచి వచ్చేదా, నాసికం నుంచి వచ్చేదా, ఓష్ట్యం నుంచి వచ్చేదా, ఇలాగా పెదాలు, ముక్కులు, అలా దంత్యములు, ఓష్ట్యములు, తాళువులు, కంఠములు అని అంటారు కదా.
తప్పకుండా.
సో అలాగా అచ్చులు హల్లులు అన్నీ విభజన ఉంది కదా.
అవును,
ఆ అక్షర సముదాయం అంతా ఎలాగ ఎక్కడ టచ్ చేస్తే ఎలా పలుకుతుందో, హృదయ స్పందనతో ఎలా పలకాలో నేను చేశాను. అది అదొకసారి మీకు కూడా ఇస్తాను, మీ దాంట్లో కూడా మీరు వేయచ్చు, ప్రమోట్ చేసుకో.
తప్పకుండా చాలా ఉపయోగపడుతుంది అది. అలా రోజులో ఒక ఇరవై నాలుగు నిమిషాలు ప్రతిరోజు పఠించాలి.
ఇరవై నాలుగు గంటలు ఇచ్చారు కదమ్మా, గంటకు ఒక్క నిమిషం మనం ఇస్తే అరవై నిమిషాలు గంటల్లో, యాభై తొమ్మిది నిమిషాలు మనదే, ఒక్క నిమిషం తీద్దాం. అలా ఇరవై నాలుగు గంటలకి ఇరవై నాలుగు నిమిషాలు తీస్తే ఒక ముహూర్తం అంటారు దాన్ని, దాన్ని ఒక ముహూర్తం అంటారు.
ఒక్కొక్కటి ముహూర్తకాలం అది.
ఇరవై నాలుగు నిమిషాలు. ఆ ఒక్క ముహూర్తం మనం దైవంతో కూర్చుంటే ఎంత గొప్ప ఇది.
మండలం పాటు లలిత సహస్రనామ పారాయణ చేస్తే ఖచ్చితంగా అంటే దివ్యమైన అనుభూతి.
తప్పకుండా. ఇప్పుడు వాళ్ళకి రాలేదనుకోండి, ఇప్పుడు ఏం తెలియదు అనుకోండి, పుస్తకం కూడా పెట్టుకోవద్దు, నాది ఆన్ చేసి వాళ్ళు పెట్టుకుని చక్కగా అలా వింటూ దాంట్లో రెవలవుతూ పోతుంటే నలభై ఒక్క రోజులు అలా వింటూ వెళ్ళిపోమనండి. చూడండి ఎంత రిజల్ట్ వస్తుంది. లోపల వాళ్ళకి తెలియని ఒక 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 క్లారిటీ వస్తుంది, ఒక పాత ఏర్పడుతుంది, సరైనటువంటి బాటలోకి వాళ్ళు పయనిస్తారు.
అంటే ఈ విషయంలో ఆడవాళ్ళకి కాస్త అడ్డంకి ఉంటుంది. అప్పుడు మరి లలిత అసలు
ఆ రెండు మూడు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు ఉంటుంది కదా, ఐదో రోజు స్నానం అయిపోతుంది, హాయిగా చేసుకోవచ్చు, ఇబ్బంది.
అది అది తప్పించి ఐదు రోజులు
ఎందుకంటే ఆ టైంలో వాళ్ళు మానసిక స్థితి కూడా ఇదిగా ఉండదు, ఆ పెయిన్కి, బాడీ దీనికి అవన్నీ ఉంటాయి పాపం.
ఫ్లక్చుయేషన్, మూడ్ స్వింగ్స్.
ఆ టైంలో మనం బాధ, దైవం కూడా ఆ టైంలో అక్కర్లేదని చెప్పారు మన వాళ్ళు, అందుకే కదా హాయిగా ఒంటరిగా ఉండమని.